నెలలు వేసేసి బుడవలో రేపు మళ్ళీ వచ్చినప్పుడు పట్టుకుందాం చేపల వరకు.
అయితే చూడండి, తెలియకుండానే ఏరేసాము.
హాయ్, వేటకు వచ్చినాము.
గొంతు రాసిపోయింది,
గొంతు రాసిపోయింది. ఇప్పుడే వల అయితే వేసాము, ఏం పడ్డాయో చూపిస్తాను ఉండండి.
ఇద్దరు ఏట చేస్తున్నారు అనమాట. రొయ్యలేట చేపలేట. ఇటొక కాలువ పోయింది, ఇటొక పోయింది, ఇటు పోయింది, మూడు సీలికలుగా కాలువ.
ఇదైతే చినిగిపోయిన మళ్ళీ బుడమ వచ్చింది. వెయ్యి పడిపోతుంది వెయ్యి పడిపోతుంది. వెయ్యి పీసులు వస్తాయి పా, మనకు వెయ్యి పీసులు చాలు పా, తిరపక పా.
రొయ్యలు వస్తున్నాయి ఆట 1 2. కుక్కరంత లోతుకు పోవాలి నువ్వు. రావాలి రావాలంటే ఈరోజు కుదిరింది ఈ సైడ్కి వచ్చేదానికి. రొయ్యలకా నువ్వు వచ్చిన చేపలకా? చేపలకా రొయ్యలకా? రొయ్యలకా వస్తాయి ఇలా వల్ల రొయ్యలు వస్తే పైన ఉంది రొయ్య. ఒక రొయ్య వస్తుందా?
తెల్ల పీస్ ఇది, గుంట్లలో కాదు ఇది, తెల్ల పీసు, ఉప్పు కాలువ పీసు. ఉప్పు కాలువలో ఉప్పు పీసులు అన్నమాట ఇవి. ఉప్పు పీసులు పట్టడానికి వచ్చాము ఈరోజు. ఇది మా సొంత కాలువ చూడండి ఎట్టుందో దాకా. ఈ కాలువకు మొన్న పోయినసారి వచ్చింది అక్కడికి. మేము పనుల మీద పడి వీడియో చేసేదానికి కుదరటం లేదు, అందువల్ల అయితే మాకు లేట్ అవుతుంది. ఈ పాత వాళ్ళన్నీ రిపోర్ట్ చేసుకోవాల్సినట్టుంది, అందువల్ల ఇంటికాడ రిపోర్ట్లు చేసుకుంటున్నాం, వీడియోలు అయితే చేయటం లేదు. ఇవాళ ఖాళీగా వచ్చామట.
వచ్చాయి రొయ్యల చిక్కంలో వేసేస్తా.
3 రీలు అయితే వచ్చినాయి.
3 రొయ్యలు వచ్చాయి వాటికి. అంటే ఉప్పు వేరు కదా, అక్కడక్కడ వేసుకుంటూ వెళ్తూ ఉండాలి. 1 2 3 4 అట్లాగ వస్తూ ఉంటాయి అన్నమాట రొయ్యలు. అవి అయితే ఏరుకుంటా పోతా ఉన్నాం. కాగా రేవులల్లోకి వెళ్ళి దావలు చేసుకుంటారు అనమాట. అట్లాగ రేవులల్లోకి వెళ్ళి అలాగా వల వేయాలి. చల్లగా.
పైకి వచ్చేస్తుంది పీసు. 4, 5 పీసులు అయితే వస్తా ఉన్నాయి రొయ్యలు. అవి అయితే ఏరుతా ఉన్నాం. ఈరోజు ఉప్పుకాలకి అయితే వచ్చాము, పని లేదు ఈరోజు, అందువల్ల సొంత ఏటకైతే వచ్చాం. ఇంకా రొయ్యలు ఎగరతా
సొంత ఏట ఇది. రొయ్యలు కూరకి ఏం లేవని
కూరకు వచ్చాము ఈరోజు. రొయ్యల కూర ఎగరతాను.
ఇవన్నీ తెల్ల పీసులే.
ఇదిలిచ్చేసి మొత్తం ఒకటేసారి.
ఈ గుంటలో పీసులు కాదు ఇవి, మళ్ళీ అయ్యేరే ఇయ్యేరే అన్నమాట. తెల్ల పీసు,
గుంట్లల్లో అంటే ఏం పీసు? ఎనామీ పీసు కదా, ఎనామీ పీసు.
ఎనామే పీసు
ఇవి తెల్ల పీసు, తెల్లగా ఉండే మీసాలు కాడ చూడు
తెల్లగా ఉంటాయి.
ఎగరుతుండే.
ఈ వాటిలో బాగా వచ్చింది లేట్ లేదు మళ్ళీ ఒకటి పోయి నువ్వు ఎత్తుకో పోయేసిరా పోవచ్చు.
వేసేసి వస్తా, చిక్కంలో వేసేసి రావాలి.
అయ్యో ఏరు
చాలా పీసులు వచ్చాయి వాటికైతే.
అసలు 10 పీసులు దాకా 10 10 10 అట్ట ఏరుకోవాలా వీటిని. ఇదిగో ఇక్కడ ఒకటి ఎగరతా సిక్కు,
ఎగురుతా ఉంది. ఈ పీసులు అయితే వచ్చాయి.
అదిగో మళ్ళీ కింద పడిపోయి వేసుకో. ఈడ 2 3 4 అట్లా వస్తుంటే ఏరుకోవాలి కూరకైతే.
చిక్కం పెట్టింది వచ్చాయి రొయ్యలా. చల్లగా లాక్కురావాలి. వాళ్ళంతా తుర్లైపోయింది, చినిగిపోయినా వాళ్ళ. కొన్ని వెళ్ళిపోతాయి, కొన్ని వస్తాయి, కొన్ని వెళ్ళిపోతాయి, కొన్ని వస్తాయి వాళ్ళకి. ఉండ
కంపలల్లో చల్లంగా రావాలి.
కంపలల్లో ఏట
వలలన్నీ రిపోర్లలో ఉండే అందువల్ల వీడియో లేట్ అవుతుంది. అబ్బా
రిపోర్ట్లు చేసుకుంటే వలలో
ఇవన్నీ చినిగిపోయిన వలలన్నీ రిపోర్లలో ఉన్నాయి. ఇవన్నీ చేస్తేనే అప్పుడు మామూలుగా యథాప్రకారంగా వచ్చేస్తాం లైన్ లేకప్పుడు.
దీంట్లో 4 పీసులు వచ్చాయా?
ఈ రొయ్య పీసులకంతా చాలా బాగా చేసుకుంటాం.
ఏరాలి ఈరోజు రొయ్యలు కూరకి.
చల్లంగా ఏరుకుంటే కూరకాయ
అంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇట్లా ఏటకొస్తాం అనమాట కూరాకులకి. రొయ్యలు పడితే రొయ్యలు, చేపలు పడితే చేపలు అవి అయితే ఎత్తుకొని వెళ్తూ ఉంటాము.
కాలువ ఆనే చూపిస్తాం లాస్ట్లో ఒక రూపాయి. ఇప్పుడు
రొయ్యలు అలా తెచ్చాము ఈరోజు.
కొంచెం హడావుడిలో ఉన్నామా, రొయ్యలు కూరాకు పడతాయని
ఆడవాళ్ళు వాళ్ళు వేస్తా ఉండవా.
హడావుడిలో వలేసి పట్టుకుంటా ఉన్నాము. ఆనాకు చూపిస్తాం లాస్ట్లో.
5 పీసులు వచ్చాయి. అబ్బా చెట్లు మానులు అయిపోయినాయ్యా,
చల్లంగా వచ్చింది.
చల్లంగా వచ్చాయా? మాట్లాడకుండా రొయ్యల ఎత్తుకరా.
చెట్టు చెట్టు దగ్గర పోకు చల్లంగా వచ్చింది.
ఈ వాటిలో వస్తున్నాయి రొయ్యలు, వాటిలో వస్తున్నాయి రొయ్యలు.
బాగా బాగా రంగుల చల్లగా ఈ విధంగా ఏరుకోవాలి.
ఏరుకుంటే కూర కమ్మటి కూర అయితే వస్తుంది అన్నమాట
అటు ఇటు తిరగాల. ఆనాక పడ్డ పాట చూపిస్తాం. ఎన్ని రొయ్యలు పడి ఉండేది కాలువ కాడ చూపిస్తాము. ఈ బొట్లలో దూరిపోవాల్సినట్టుంది. ముందు రొయ్యలు పట్టుకోవాలి.
కూరకి.
ఇది కాలువ అయితేను అంతకుముందు కాలువకి వచ్చాము, అంతకుముందు ప్లేస్ అని చూపించాము అదనమాట. ఇది కాలువ, ఇటు కాలువ, ఇటు చూస్తే ఇటు కాలువ, ఇటు చూస్తే ఇటు కాలువ. అంటే సెంటర్లో మధ్యలో బస్ స్టాండ్లో ఉన్నాను అన్నమాట నేను. కాలువ ఇది. ఈ కాలువలోకైతే వచ్చున్నాము ఏటకైతేను. ఇదే అన్నమాట మేము యాడ్ చేసే కాలువ. చూసారు కదా, కాలువ చూపిస్తున్నాను. ఈరోజు కూరకని రొయ్యలు పడుతుండేది ఇక్కడేను. చాలా రోజులైంది రొయ్యల కూర తినే. ఉప్పేట్లో తెల్ల పీసు అంటే తెల్లగా మీసాలు ఉంటాయి వాటికి. అవి మీరు చూసినారో చూడలేదో మీకైతే తెలియదు. మాకైతే ఉప్పల్లో చేప రొయ్యలు తింటాం కాబట్టి మాకు అలవాటు. అవి తెల్ల మీసాలు రొయ్యలు ఉంటాయి, భలే ఉంటాయి. అదైతే సంగతి. కాలువ అయితే చూపిస్తాను చూడండి. మళ్ళీ మరొకసారి చూడండి. ఇటు పరమట కాలువ. నేను లాస్ట్ వాళ్ళ వేసేదానికైతే పోతున్నాను. ఈ దారినేనే లోపలికి పోవాలి, దారులు దారులుగా ఉంటాయి అన్నమాట. ఈ దారుల నుంచి పోవాలా. లాస్ట్ క్లైమాక్స్ ఈ ఒక్క వాళ్ళు వేసుకుని వెళ్ళిపోతాం.
లాస్ట్ వాటిలో ఎన్ని రొయ్యలు పడతాయో చూడాలి. చల్లగా ఉందయా, గాలి ఎక్కువ అయిపోయింది ఈరోజు.
ఈరోజు రొయ్యలకి వచ్చేలేకి వాళ్ళకి తాళ్ళు కూడా దిగిపోయింది. తాళ్ళు కట్టుకొని ఎన్ని కట్టుకొని సరిపోయింది.
వల పాతాలు కదా,
పాతాలు ఇది బాగా చేయాలి. ఎన్ని రిపోర్ట్లు ఉన్నాయి. పనికి పోయి రాగానే వలలు చూసుకొని సరిపోతా ఉంది.
అందువల్ల వీడియోస్ అయితే ఆలస్యంగా అయితే పెడుతున్నాం అనమాట. అంటే తీసేదానికి కుదరటం లేదన్నమాట. ఇంకా పనిలో నుంచి వచ్చి వల సినిగిపోతాయి, అవి కుట్టుకోవాలి, ఇట్లా రిపేర్లు ఉంటాయి అన్నమాట వలలు అయితేను. ఎన్ని రొయ్యలు వచ్చాయి?
ఒక నాలుగు ఈ విధంగా 1, 2, 3 పీసులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఏరుకోవాలన్నమాట.
అవి ఏరుకోవాలన్నమాట. అర కేజీకి కేజీకి ఇట్లా అయితే వచ్చాయి వాటికైతేను.
ఎత్తుకోరా. మా సొంత ఏట రొయ్యలు పడ్డాయి. ఎన్ని పడ్డాయో అంటే ఒక రైట్
తెలియకుండానే ఏరేసాం రొయ్యలు ఈరోజు.
తెలియకుండానే 1 కిలో రొయ్యలు అయితే పడి
ఈ నీళ్ళలో వేసేస్తానా? ఏంటి
నెలలు వేసేసి బుడంలో మళ్ళీ వచ్చినప్పుడు పట్టుకుందాం. చేపల వరకు బతుకోళ్ళు అయ్యా. ఇది ఒక గొరక గురకం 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 అని అరిసే అరుస్తుంటుంది. అది అరిసే గొరక. రొయ్యలు అయితే ఎగిరిపోతా ఉన్నాయి. ఆ రొయ్యలు అయితే ఇయ్యను పడింది.
ఈ నీళ్ళలో వేసేద్దాం.
1 కిలో దాకా ఉంటుంది. ఎగిరిపోయి మాకు ఏరేసి శుద్ధంగా
ఈరోజు ఏట రొయ్యలు అయితే చూడండి, తెలియకుండానే ఏరేసాము రొయ్యలు అయితేను. చికెన్ చేసేస్తా,
వేసి. ఇదే కాలువ అయితేనో చూశారు కదా. మళ్ళీ మళ్ళీ ఒకసారి చూడండి కాలువ సాయిలా అడవి తోపు అయిపోయింది. అంతకుముందు నేను వచ్చినప్పుడు తెరపై కాలువ, ఇప్పుడు మరుగు అయిపోయింది కాలువ.
ఫోటోలు తీసుకుందాం.
ఈరోజు వేట అయితే ఇదేనండి.
టైగర్ ఫిష్ అయితే పడింది, చటా చటా ఎగురుతుంది నీళ్ళలోకి.
వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి.
మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.